నమస్తే అండి, నేను rajak. ప్రభుత్వం మొత్తాన్ని ఈనాడు చేతుల్లో, ఆంధ్రజ్యోతి చేతుల్లో పెడితే కనుక రాష్ట్రం సస్యశ్యామలం అయిపోద్దాం. ఇదేదో వెటకారం తన్న మాట అయితే కాదు, నిజం. మీరు ఇటీవల చూసినట్టయితే కనుక పేర్ని నానికి సంబంధించినటువంటి గోదాముల విషయం దగ్గర నుంచి మొదలు పెడితే, పెద్దిరెడ్డి భూముల దగ్గర నుంచి మొదలు పెడితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంత బ్రదర్ రిలేటివ్కి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి సన్మానాలకు సంబంధించి ఈనాడు కథనాలు ప్రచారం చేస్తే కానీ ప్రభుత్వం కదలనటువంటి పరిస్థితి. ప్రభుత్వం కంటే కూడా మీడియాకి ఎక్కువ తెలుస్తుందా? నాకు తెలియక అడుగుతా. ఆంధ్రజ్యోతి ఈ ఎమ్మెల్యే అవినీతి చేస్తున్నాడు, ఈ మంత్రి అవినీతి చేస్తున్నాడు, ఈ రాజకీయ నాయకుడు అవినీతి చేస్తున్నారు, ఇక్కడ జనసేన పార్టీ నేతలు రెచ్చిపోతున్నారు, ఇక్కడ టీడీపీ పార్టీ నేతలు రెచ్చిపోతున్నారు, ఇక్కడ కూటమి ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది, ఇక్కడ వైసీపీ నేతలు టీడీపీ జనసేన కూటమి అధికారంలో ఉన్నప్పుడే సరే రెచ్చిపోతున్నారు అని ఒక మీడియా చెబితే తప్ప మనం రియాక్ట్ అయ్యాలని స్టేజ్లో ఈరోజు ఉన్నామా? నిజం చెప్తున్నా. మీరు పేర్ని నాని విషయంలో, పేర్ని నాని గారి విషయంలో ఈనాడు రాసినటువంటి రాతలు, ఈనాడు మాట్లాడినటువంటి మాటలు పొల్లు పోకుండా తర్వాత చర్యలు తీసుకుంటే దొరికినటువంటి పరిస్థితి బియ్యం ఆ గోడౌన్లో. అదంతా రాసింది ఈనాడే. ఈ రోజున ఆ రోజు అది చేసిన దానికి గాను చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నా ఆ తర్వాత pawan kalyan గారు, ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ గారు వెంటనే అక్కడికి వెళ్ళిపోయి ఆ గోడౌన్లన్నీ సెర్చ్ చేయడం, నాదెండ్ల మనోహర్ గారు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ చేయడం, వర్క్ చేయడం, అదేవిధంగా ఆ లోకల్గా ఉన్నటువంటి మన మంత్రి కొల్లు రవీంద్ర గారు బాగా చేయడం. సో మొత్తానికైతే అక్కడ ఫ్రీజ్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఏదైతే పోర్టు ఉందో, కాకినాడ పోర్టు నుంచి బియ్యం ఎగుమతులు దిగుమతులకు సంబంధించి ఈనాడులో వచ్చినటువంటి వార్తలు, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఇంకా దేంట్లో ఉండవు. సో అక్కడ అంత జరిగిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ pawan kalyan గారి దగ్గరికి వెళ్ళడం, ఇప్పటి కూటమి అధికారంలోకి వచ్చిన సరే మరి ఎవరి ప్రమేయమైనా ఉన్నప్పటికీ వైసీపీ పార్టీ నేతల ప్రమేయం అక్కడ నడుస్తోంది, ఆ పోర్టులో నడుస్తుందని వార్తలు రాయడం, ఆ వార్తలు నిజం కావడం, ఆ తర్వాత గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడం. ఇక పెద్దిరెడ్డి గారి భూములకు సంబంధించి దాదాపు ముప్పై ఎకరాలు అంటున్నారు, అరవై ఎకరాలు అంటున్నారు, వంద ఎకరాలు అంటున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయితే మొత్తానికైతే ఈరోజు ఈనాడు కథనం చూసినా, ఈనాడు వార్తలు చూసినా, అవి చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి pawan kalyan గారు వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే అదే అదేవిధంగా సరస్వతి పవర్ భూములకు సంబంధించి ఈనాడు రాసినటువంటి కథనాలు అన్నీ ఇన్ని కాదు, ఆంధ్రజ్యోతి రాసిన కథనాలు అన్నీ ఇన్ని కాదు. ఈ సరస్వతి భూములు పల్నాడు జిల్లా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి భూముల్లో సున్నప్రాయ కోసం సిమెంట్ ఫ్యాక్టరీలు పెడతామని, అవి పెడతామని, ఈ పెడతామని, నిర్మిస్తామని చెప్పి గత కొన్ని ఏళ్లుగా లీజుకు తీసుకుని అలా ఉంచుకున్నారు తప్ప ఏమీ పెట్టిన దాఖలాలు లేవు. చివరాఖరికి ఈనాడు కథనాలు, వరుస కథనాలు రావడం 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 pawan kalyan గారు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక పెద్దిరెడ్డి గారి భూములకు సంబంధించి నిన్నటి నుంచి పట్టుకున్నాడు. సో పట్టుకొని వరుస పెట్టి కథనాలు పేపర్లో కావచ్చు, ఛానల్స్లో కావచ్చు, వీడియోల ద్వారా కావచ్చు రాయడం. వెంటనే pawan kalyan గారు మా కదలడం, ఆ తర్వాత ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం. ఇక రోజారెడ్డి గారికి సంబంధించినటువంటి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం దగ్గర నుంచి మొదలు పెడితే ఆమె నియోజకవర్గంలో జరిగినటువంటి టెంపుల్ పైకి తీసుకెళ్ళడంగా జరిగినటువంటి రాజకీయాల వరకు ప్రతిదానికి సంబంధించి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో, అదేవిధంగా ఈనాడులో పుంఖాలు పుంఖాలుగా వార్తలు. సో అవి మరోసారి ఈనాడు పేపర్ కనుక మళ్ళీ వాటిని పైకి తెస్తేనే రోజారెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటారని నాకు డౌటు. ఇక ఈ రోజున ఒక డిఫరెంట్ న్యూస్ అయితే వేసింది, అది నన్ను బాగా అట్రాక్ట్ చేసింది అనమాట. ఎంత అట్రాక్ట్ చేసిందంటే కూటమి అధికారంలోకి వచ్చిందో వైసీపీ పార్టీ అధికారంలో ఉందో కూడా అర్థం కానిటువంటి ఒక స్టేజ్ అనమాట. jagan సోదరుడికి సంక్రాంతి కానుక. jagan సోదరుడికి, jagan బ్రదర్కి సంక్రాంతి సందర్భంగా ఒక బిగ్ గిఫ్ట్ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం. వివరాల్లోకి వెళ్తే వైఎస్ వెంకటరెడ్డికి ముగ్గురాయి లీజు గను లీజు మంజూరు. పండగ సెలవుల్లో, మరి సంక్రాంతి సెలవులు వస్తే కనుక ప్రభుత్వ ఉద్యోగ భవనాలు, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సెలవులు కదా, కానీ ఈ సంక్రాంతి సెలవుల్లో కూడా స్పెషల్గా ఈయన కోసం లీజులు మంజూరు, గను ఉత్తర్వులు ఇచ్చినటువంటి గనుల శాఖ. ఆగా మేఘాల మీద కదిలినటువంటి ఫైల్ అండి ఇది పరిస్థితి. ఆగా మేఘాలు. ఇప్పుడు మరి గనుల శాఖ మంత్రి నాకు తెలిసి కొల్లు రవీంద్ర గారు అనుకుంటా, ఆయన అయి ఉండొచ్చు బహుశా మినరల్స్ శాఖ మంత్రి ఆయన. ఒకటి గనుల కను, రెండోది వచ్చేసి మన ఇది ఉంటుంది కదా మందు లిక్కర్కి, ఈ రెండింటికి మంత్రి ఆయనే అనుకుంటున్నాను నేను. సో తప్పుంటే కానీ కరెక్ట్ చేయండి, సరిదిద్దుకోవడానికి పెద్ద ఇబ్బంది అయితే లేదు. వివరం ఏంటంటే, విషయం ఏంటంటే సంక్రాంతి కానుక చెప్పా కదా, ఆగ మేఘాల మీద కదిలిన ఫైలు ఈనాడు. వైకాపా అధినేత jaganకు వరుస వరుసకు సోదరుడు పులివెందులకు చెందినటువంటి వైఎస్ వెంకటరెడ్డికి సంక్రాంతి పండుగ సమయంలో లీజు రూపంలో భారీ కానుక వచ్చింది రాష్ట్ర గనుల శాఖ నుంచి. వైఎస్ఆర్ జిల్లా వేములలో దాదాపు వంద కోట్లకు పైగా విలువన్న ముగ్గురాయి అంటే బైరైటీస్ నిల్వలున్నటువంటి నిల్వలున్నటువంటి లీజును కట్టబెట్టింది. సెలవు రోజుల్లో ఈ నెల పదిహేనున కనుమ పండుగ అయినప్పటికీ కూడా ఆ రోజున లీజు కేటాయిస్తూ గనుల శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఫైలు ఆగమేఘాల మీద కదలడం వెనుక వైఎస్ఆర్ జిల్లాకు చెందినటువంటి తెదేపా ముఖ్య నేత ఒకరి సహకారం ఉన్నట్లు సమాచారం. అది సంగతి. అట్టుండా మరి టీడీపీ అంటే. అది ఇప్పుడు అధికారంలోకి వచ్చినా అదే, అధికారం లేకపోయినా అదే వేయాలి. చివరికి ఈనాడు చెప్తే కానీ మనకి ఎక్కట్లేదు. ఆగ మేఘాల మీద కథల్లో వైఎస్ఆర్ జిల్లాకు చెందినటువంటి తెదేపా ముఖ్య నేత ఒకరి సహకారం ఉన్నట్టు సమాచారం. వేములలో సర్వే నెంబర్లు one zero two one by twenty six నలభై, అదేవిధంగా ఫార్టీ త్రీలో పదొందల ఇరవై ఒకటి బై ఇరవై ఆరు నలభై మూడులో పదకొండు పాయింట్ ఆరు హెక్టార్లలో ముగ్గురాయి ఖనిజ లీజుకు వెంకటరెడ్డి రెండు వేల పదహారులో దరఖాస్తు చేసుకున్నారు. వైకాపా అధికారంలోకి వచ్చాక ఆ దస్త్రం వేగంగా కదిలిపోయింది. తొమ్మిది పాయింట్ ఐదు ఐదు హెక్టార్లలో ముగ్గురాయి లీజుకు గనుల శాఖ ఎర్రగుంట్ల సహాయ సంచాలకులు రెండు వేల ఇరవై మార్చిలో ప్రతిపాదన పంపారు. గనుల శాఖ అప్పటి సంచాలకుడు విజి వెంకటరెడ్డి ఈ లీజు ఫైలుపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. తాజాగా వైఎస్ వెంకటరెడ్డికి తొమ్మిది పాయింట్ ఐదు ఐదు హెక్టార్లలో ఇరవై ఏళ్ల కాల వ్యవధితో లీజు మంజూరు చేస్తూ ఈ నెల పదిహేనున డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది పరిస్థితి.
టీడీపీ పార్టీ ముఖ్య నేత. మీరు అడగవచ్చు, మీరు ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకన్నారు? ఎందుకనాలి ప్రభుత్వ ఉద్యోగుల్ని? ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కంట్రోల్ నడుస్తున్నారు? గవర్నమెంట్ కంట్రోల్లో. సో గవర్నమెంట్ వద్దంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏం చేస్తారు? సో ఆ మాత్రం కూడా అర్థం చేసుకోకపోతే తప్పు అవుతుంది. సో మొత్తానికైతే వైఎస్ వెంకటరామరెడ్డికి అయితే వెంకటరెడ్డికి అయితే టీడీపీ ప్రభుత్వంలో బాగానే ఒక గట్టిగానే వంద కోట్లు విలువైనటువంటి ముగ్గురాయంట. అది పరిస్థితి. సంక్రాంతి కానుకగా భారీ స్థాయి గిఫ్ట్ని అయితే ఇచ్చినట్టుగా ఒక టీడీపీ పార్టీ నాయకుడు హస్తం ఉన్నట్లుగా ఈనాడు యొక్క కథనం. మరి దీనికి సంబంధించి టీడీపీ పార్టీ నాయకులు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.